నీ వాక్యమే నన్ను బ్రతికించెను అనేటటువంటి మాట మీద బాధలలో నాకు నెమ్మది కలగజేసింది అనేటటువంటి దావీదు గారు మాట్లాడినటువంటి మాట మీద మరి దైవజనులు అద్భుతమైన వర్తమానం ఇచ్చారు. ఆ వర్తమానానికి ముందుగానే ఒక్కొక్కరి కుటుంబ జీవితాల్లో మనం కలుసుకుంటున్నప్పుడు కానీ, మాట్లాడుకుంటున్నప్పుడు కానీ, మనం చూస్తున్నప్పుడు కానీ అందరు అనుభవిస్తున్న బాధలు మనకు ఆల్రెడీ తెలుస్తూనే ఉంటాయి. ఎందుకో మరి కొన్ని రోజుల క్రితం నుండి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రేరేపించేది ఏంటంటే, ప్రభువా, నీ సన్నిధికి వచ్చేటటువంటి వారు ఒట్టి చేతులతో వచ్చి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మీరు వారితో మాట్లాడండి, మీరు మాత్రమే వారితో మాట్లాడండి, వారు ధైర్యం పొందుకోవాలి.
హల్లెలూయా. Amen. Yes.
ఎదుటి నుండి బలమైన విశ్వాసం, వాళ్ళు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా కానీ వాళ్ళు నీ మాటల ద్వారా మరింత బలమైన విశ్వాసం వారు పొందుకొని జీవించాలి. అంత అద్భుతమైన మంచి మాటలు మీరు అందించండి అని చెప్పేసి నా హృదయంలో ఒక ఆలోచన పరిశుద్ధాత్మ దేవుడు మెదిలించాడు. దాని గురించి నేను ప్రార్థన చేసుకున్న తర్వాత పోయిన సండే దైవజనులు మరి నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలు నాకు నాకు అదే నెమ్మది కలగజేసింది అనేటటువంటి మాట దైవజనులు మాట్లాడుతూ ఉంటే కొందరి ముఖాలను నేను ఇక్కడ గమనించాను. కొందరు ముఖాలను నేను గమనిస్తా ఉంటే కొన్ని ముఖాలు అయితే బాధపడుతున్నటువంటి ముఖాలు స్వీకరిస్తున్నాయి. బాధలలో మనకు ఏది ప్రోత్సాహం ఇస్తుంది, బాధలో మనకి ఏది బలపరుస్తుంది అనేటటువంటి అద్భుతమైన వర్తమానాన్ని అందిస్తున్నప్పుడు అది నాకు చాలా అసలు మనసులో ఒక తృప్తి అనిపించింది. ప్రభువా, మా పక్షాన ఉన్నావు, దైవజనుల పక్షాన ఉన్నావు, మీరు మాట్లాడుతున్నారు, చాలు, అది చాలు, అది చాలు, అది చాలు అని చెప్పి చాలా సంతోషపడ్డాను.
స్తోత్రం. హల్లెలూయా. నాయనా నీకు వందనాలు.
దాని తర్వాత అదే రీతిగా ఈ రోజు కూడా ఈ రోజు కూడా మనమందరం వచ్చి కూర్చున్నాం, దేవుని ఆరాధించాం, చాలా సంతోషం అనిపించింది. దైవజనులు ఇప్పుడు ఈ సమయంలో మాట్లాడినటువంటి మాటల్లో నిజంగా మనమందరం కూడా కడవరి అంత్య దినాల్లో ఉన్నాం. ఈ కడవరి అంత్య దినాల్లో కూడా చాలా మంది ఏం ఆలోచన చేస్తారు అంటే, మేము దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మాకున్న అవసరతలు తీర్చబడాలి, మాకున్న ఇబ్బందులు పోవాలి, ఇదే ఆలోచన చేస్తారు. కానీ లోకపరంగా కాకుండా పరలోకానికి సంబంధించినటువంటివి మనం పొందుకొని ఉండాలి, వాటి కొరకు మనం నిరీక్షించాలి అనేటటువంటి విధంగా కొత్త కోణంలో మాట్లాడినటువంటి ఆ మాటలను నేను నిజంగా ఇప్పుడు నేను వర్తమానం వినేటప్పుడు ఆశ్చర్యపోయాను. అందులో కాస్త డిస్టర్బ్ ఏంటంటే దుర్గన్న గారి గురక అని గురక పెడుతున్నాడు. కాస్త డిస్టర్బ్ అయిపోయాను నేను అక్కడ. దయచేసి తప్పుగా అనుకోవద్దన్నా, ఎందుకంటే దేవుని వాక్యము దైవజనుడు ఎంత ప్రయాసతో చెబుతూ ఉన్నప్పుడు మనము దాన్ని అంత జాగ్రత్తతో ఆసక్తితో దాన్ని మనం ఏం చేయాలి? స్వీకరించాలి. దైవజనుడు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నప్పుడు మనం దాన్ని తీసుకోలేదనుకో, స్వీకరించలేదనుకో, ఎవరైతే స్వీకరిస్తారో స్వీకరించిన వారికి వెళ్ళిపోద్ది ఆ దీవెన, స్వీకరించినటువంటి వారికి వెళ్ళిపోద్ది ఆశీర్వాదం. అయితే ఈరోజు మూడు విషయాలను గుర్తు చేశాడు సాక్షాత్తు దేవుడే. ఒకటి మహిమ, రెండవది ఘనత, మూడవది అక్షయత. మహిమ విషయంలోనికి వచ్చేస్తే మోషే గారిని జ్ఞాపకం చేశాడు. ఘనత విషయాన్ని గుర్తుకు వచ్చేస్తే సొలొమోను మహారాజు జ్ఞాపకం చేశాడు. అక్షయతను జ్ఞాపకం చేసుకుంటే పౌలు గారు కొరింథీ పట్టణానికి రాస్తూ కొరింథీ సంఘానికి గుర్తు చేసినటువంటి మాట మెలకువను తెలియపరిచాడు. అయితే ఈ కడవరి అంత్య దినాల్లో మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అని దైవజనుల ద్వారా వచ్చినటువంటి మాట ప్రకారం ఆలోచన చేస్తే మనం ఏం వెతకాలి అంటే ఈ ప్రాముఖ్యమైనవి ఇవి మూడు ధరించాలి అని దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇంత మంచి అద్భుతమైన వర్తమానం నిజంగా ప్రస్తుతానికి నేను ఈ మూడు విషయాలను అన్న ఈ విధంగా దేవాది దేవుడు అన్నలో నుండి ఈ విధంగా మాట్లాడతానని నేను ఊహించలేదు. నేను ఈరోజు ఆన్లైన్ ప్రార్థన ఉంది, మరి ఎంతమంది నిద్రపోతారో, చలి పుడుతుంది, అది పుడుతుంది అని చెప్పి ఎంతమంది ఆ వెనకడుగు వేస్తారో అనుకుంటూ ఆలోచన చేశాను. కానీ దేవుని కృపను బట్టి చాలా అద్భుతంగా ఆరాధన జరిగింది. దేవుని కృపను బట్టి మంచి వర్తమానమును దైవజనుల ద్వారా దేవాది దేవుడు మాట్లాడాడు. కాబట్టి దైవజనుల నుండి వచ్చేటటువంటి ఒక్క మాటైనా ఒక్క మాటైనా మీరు గుర్తుంచుకుంటే ఖచ్చితంగా దాని ఆశీర్వాదాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ఈరోజు నేను స్వీకరించినటువంటి మాట ఏంటంటే, మనం వెతకాలి అని అంటే ఏం వెతకాలి? మహిమ, ఘనత, అక్షయత. ఇవన్నీ ఇవి మూడు మనము వెతికి పట్టుకుంటే మనకేం అనుగ్రహిస్తానని దేవుడు మాట్లాడాడు మనతోటి? నిత్య జీవం అట. ఏంటంటే నిత్య జీవం. కాబట్టి ఇంత మంచి మాటలు అందించినటువంటి దేవదేవునికి, దైవ సేవకుని కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదే రీతిగా మీకు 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 కూడా మీ హృదయాలతో దేవుడు ఈ సమయంలో ఏదైనా ప్రేరేపిస్తే త్వరగా లేచి పంచుకోండి. లేదు మాకు ప్రేరేపించలేదు, మేము నిద్రలో ఉన్నాం, ఆ మా కనులు భారంగా ఉన్నాయి అని అనుకుంటే ఎవరైతే ఎక్కువ నిద్రపోతున్నారో వారికే ప్రార్థన చేయడానికి ఫస్ట్ వారికి మైక్ ఇవ్వబడుతుంది. ఇప్పుడు ఉన్నారా ఎవరైనా పంచుకునేవారు? ఎవరు లేరా? రైట్, ఎవరు లేరా? ఎవరు లేకపోయినట్లయితే
విజ్ఞాపన నా చెల్లి శాంతి, లక్ష్మయ్య అన్న, మరి ఇక్కడ దుర్గన్న తీసుకొని రాసుకొని ప్రార్థన చేయాలి.
రైట్, మనమందరం కూడా ప్రార్థనలకు వెళ్దామా, ఏమైనా పల్లవి చరణం పాడదామా? పల్లవి చరణం ఏమైనా పాడదామా ఉత్సాహంగా, లేకపోతే ప్రార్థనకు వెళ్ళిపోదామా? ప్రార్థనకి వెళ్ళిపోతే మళ్ళీ నిద్రపోయి ఆ నువ్వు నువ్వు చేసేది నువ్వు చేయి నాయనా, మేము చేసేది మేము చేస్తాం అంటారా?
పాడండి, ఒక పాట పాడండి, ఒక పాట పాడండి అయ్యా. పాట పాడండి.
రైట్, ఈ సమయంలో ఒక అద్భుతమైన ఒక గీతాన్ని మనం పాడుకుందాం ప్రభు సన్నిధానం. అమ్మ అతి సుందరుడా నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా. అతి సుందరుడా నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. సర్వాధికారి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు, దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచి మోకరించినట్లటువంటి వారైతే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని విజ్ఞాపనలు ప్రార్థనలు ఉంటున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రార్థన అవకాశం ఇవ్వబడుతుంది. ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థన చేయడానికి సిద్ధపడి ఉండాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క అంశం ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్త్రీలలో నుంచి ఒకరు, పురుషుల నుండి ఒకరు ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దుర్గన్న గారి యొక్క మరి తీసుకున్నటువంటి ఆ బర్రెలు దూడలు మరి తప్పిపోయాయనేటువంటి సమాచారం మనం వింటున్నాం కాబట్టి మరి అవి ఎక్కడున్నాయో, ఏ స్థలంలో ఉన్నాయో, ఏ మనుషుల చేతిలో ఉన్నాయో, మరి ఏ రీతిలో ఉన్నాయో, అవి దేవుని చిత్తమైతే, ప్రభు చిత్తమైతే అవి త్వరగా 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 వారి గృహాన్ని వెతికి వచ్చినట్లుగా, వారి కుటుంబంలో ఇంకా వేరే ఏ సమస్యలు ఏ ఉన్నా కానీ దుర్గన్న పక్షముగా మీరందరూ ప్రార్థన చేయండి. ఒకరు ప్రార్థన చేస్తుంటుండగా మన మధ్యలో రూతమ్మ గారు ప్రార్థన చేస్తుంటుండగా అందరూ మీకు వివిద్దాం. దుర్గ దుర్గన్న వారి కుటుంబం కొరకు తప్పిపోయిన బర్రెలను బట్టి వారి కుటుంబంలో మరి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మన మధ్యలో రూతమ్మ గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం,
ప్రార్థన చేస్తున్నప్పుడు అందరం ఏకీభవిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, మహిమగల దేవా, కృపగల దేవా,
అందరం ఏకీభవిద్దాం. ప్రభు సన్నిధానం ఈ కొద్ది నిమిషాలు మనం మెలకువతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
నా సంపన్నుడా, నీకు వందనాలు.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్పబడిన మాట ప్రకారం ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరూ.